నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2019 ఫిబ్రవరి, సారీ, 2018.
18, second month.
18 February manufacturing, 2018 July registration, Maruti Vitara Brezza ZDi+ top end model, white colour డీజిల్ బండి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ప్లస్ ఇన్సూరెన్స్ అయిపోయింది సార్. ఇవి రెండు మైనస్లు, మిగతా అంత ఒరిజినల్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, మొత్తం ట్రాక్ ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. 1,35,000 తిరిగింది. Showroom track reading, reading original, reading tampering కాదు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు.
టూ కీస్ ఉన్నాయి, టూ కీస్ ఉన్నాయి.
రెండు ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, steering controllers, alloy wheels, ABS brake వస్తుంది. Four power windows, power steering వస్తుంది. కస్టమర్ ధర?
9,40,000.
9,40,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. మారుతీ Vitara Brezza ZDi+ top end model, Telangana local బండి. బండికి ఎలాంటి లోన్ లేదు. మనం లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇవి రెండు బండ్లో ఉన్న మైనస్లు. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 9,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. బండి మాది కాదు సార్, మా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి గురించి ఏదైతే రిపోర్ట్ ఉందో మేము క్లియర్గా చెప్తాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఇక్కడ దాకా వచ్చి బండి చూసుకోర్రి, లేకపోతే లేదు. బండి ఇప్పుడు తమ్ముడు మొత్తం దగ్గరికి వెళ్ళి చూపెడతాడు, ఒకసారి చూడండి.
Vitara Brezza ZDi plus, second month manufacturing, seventh month registration sir. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. అన్ని బిఐ కోడ్తోనే ఉన్నాయి. ఏడ కూడా రస్ట్ రాలేదు. సీట్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది సార్ జెడ్డీఐ ప్లస్లో. Auto climate AC, navigation, reverse camera, two air bags, steering volume controls, Bluetooth, cruise control. 1,33,800 తిరిగింది సార్. రెగ్యులర్ ట్రాక్ ఉంది. డోర్లు కూడా చెక్ చేసుకోర్రి. గ్లాసులు కూడా బిఐ కోడే. ఇది కూడా బిఐ కోడే. టైర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా చూపెడతా చూడుర్రి. 50% స్టెప్నీ టైర్ ఉంది. జాకీ వీల్ కనబడుతుంది. డిక్కీ కూడా ఒరిజినలే. ఏడ కూడా డ్యామేజ్ లేదు. మొత్తం పంచింగ్ అంతా షోరూమ్తో వచ్చిన పంచింగే ఉంది. Sensors, reverse camera.
నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. 90% వరకు టైర్లు ఉన్నాయి. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. డోర్లు అన్నీ కూడా ఒరిజినలే, కంపెనీతో వచ్చిన పేస్టే ఉన్నాయి. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ లేవు. సీట్ కవర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి. షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లు ఇవి. బ్రీజా సీట్ కవర్లు షోరూమ్ వేయించారు వాళ్ళు. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,40,000 చెప్తుండు. టూ కీస్ కూడా ఉన్నాయి.
2020 జనవరి రిజిస్ట్రేషన్, వైట్ కలర్, 1498 CC, 45,000 తిరిగింది. 2024.
ఇంజన్ పొజిషన్ చూద్దాం. అప్రాన్లు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. Right apron okay, left apron okay.
940కి కొన్నా నేను.
షోరూంలో టైమింగ్ చైన్ చేంజ్ అయింది ఆల్రెడీ. కంపెనీతో వచ్చిన పేస్ట్ ఉంది. రెగ్యులర్ ట్రాక్ ఉంది సార్ బండిది అయితే. షోరూమ్ ట్రాక్ రెగ్యులర్ ఉంది. బానట్ కూడా కంపెనీతో వచ్చిన బానట్.
మన బండ్లే నడిపించుకోవాలి.
ఫ్రంట్ గ్లాస్ అయితే ఒకటి చేంజ్ అయింది. అన్ని బిఐ కూడా ఉన్నాయి. ఇది ఒకటి సిడి రీసెంట్గా చేంజ్ చేశారు. బండ కొడితే చేంజ్ అయిందని అన్నారు.
ఇప్పుడు అమ్మిన దాన్ని నాలుగున్నరకు అమ్ము. బాగా తక్కువ రేటు.
ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బండి గురించి, ఇది మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్కి కాల్ చేయండి.
మన
జై శ్రీరామ్.